హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను చూపించే డిష్ ఏంటంటే అరటికాయ పులుసు అండి. ఫ్రెండ్స్, అరటికాయ పులుసు కోసం నేనైతే ముందుగానే ఒక అరటికాయని తీసుకొని పైన దీన్ని చిక్కు అనేది తీసేసి ఇలాగ చిన్నగా కట్ చేసేసుకొని ఉప్పు నీటిలో వేసేసి ఉంచానండి. ఇలా ఉప్పు నీటిలో వేయడం వల్ల ఏంటంటే మనకి ఈ అరటికాయ అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. అలాగే ఈ ఒక్క అరటికాయకి నేను మీడియం సైజ్ ఆనియన్ని ఒకటి తీసుకొని ఇలాగ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అండి, అలాగే పెద్ద టమాటాని ఇలాగ చిన్నగా కట్ చేసేసుకొని పక్కన ఉంచుకున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అరటికాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, నేనైతే ఈ అరటికాయ పులుసుని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం నేను ముందుగానే స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ని పెట్టేశాను స్టవ్ మీద. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత కొంచెం కరివేపాకుని వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, కరివేపాకు చిటపటలాడినప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి మగ్గడం కోసం ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఆనియన్స్ అనేవి బాగా మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, టమాటా కూడా మనకి బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ అరటికాయ ముక్కలు కూడా నూనెలో మగ్గితేనే మనకి కూర టేస్ట్ బాగుంటుందండి. ఒక నిమిషం పాటు మనం ఇలాగా ఆయిల్లోని మగ్గనివ్వాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనకి అరటికాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ దాకా పసుపు, మనకి రుచికి సరిపడా మనం ఎంతైతే కారం తింటామో అంత వేసుకోండి. నేనైతే ఈ పెద్ద స్పూన్ అండి, దీంతో అర స్పూన్ దాకా వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఎక్కువ కాకుండా తక్కువగా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, పులుసు కాబట్టి ఈ విధంగా వేసుకోవాలండి వాటర్.
ఫ్రెండ్స్, ఇప్పుడే ఉప్పు కారం అన్నీ చూసుకోండి. మళ్ళీ ఈ అరటికాయ మగ్గిన తర్వాత ఉప్పు అనేది వేసినా బాగోదండి. ఇప్పుడే మనం కరెక్ట్గా అడ్జస్ట్ చేసేసుకొని వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు అన్నీ అడ్జస్ట్ చేసేసుకొని వేసేసుకున్న తర్వాత కుక్కర్కి ఇలాగ రబ్బర్ పెట్టేసుకోవాలండి. ఇలాగ కుక్కర్కి మూత వేసేసుకొని విజిల్ పెట్టేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ పులుసు కోసం నేనైతే లేతకాయని వాడానండి. మీరు ఒకవేళ కాయ ముదిరినట్టయితే రెండు విజిల్స్ వేపించుకోండి. ఇది నేను లేతకాయ వేసాను కాబట్టి నేను ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఫ్రెండ్స్, కుక్కర్ విజిల్ చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, కుక్కర్ అయితే విజిల్ చల్లారిపోయిందండి. ఇప్పుడు విజిల్ తీసేసి మూత కూడా తీసేసి ఒకసారి పులుసు చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, మనకి అరటికాయ కూడా చక్కగా ఉడికిపోయిందండి ఈ విధంగా. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఒక నిమిషం ఇలాగ స్టవ్ ఆన్ చేసేసి ఒకసారి ఇలా ఉడికించేసుకుంటే మనకి పులుసు అనేది రెడీ అయిపోతుందండి. మీకు కావాలనుకుంటే చింతపండు రసం వేసుకోండి. నేనైతే చింతపండు రసం ఏమీ వేయట్లేదండి, వేసిన టమాటానే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనకి ఈ కర్రీ అనేది రైస్లోకి తీసుకున్న చపాతీలోకి తీసుకున్న చాలా సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ అరటికాయ పులుసు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.